ప్రభుత్వం చేపట్టిన రెండో విడత రుణమాఫీ పథకంలో భాగంగా రైతులకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా రుణమాఫీ నగదు చెల్లింపులు జరిగేలా బ్యాంక్ అధికారులు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ కుమార్ దీపక్ అన్నారు.
బుధవారం మంచిర్యాల జిల్లాలోని హాజీపూర్ మండల కేంద్రంలో తెలంగాణ గ్రామీణ బ్యాంక్ శాఖని ఆకస్మికంగా సందర్శించి రుణమాఫీ నగదు చెల్లింపు తీరుని పరిశీలించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ రైతు సంక్షేమంలో భాగంగా ప్రభుత్వం రెండవ విడత రుణమాఫీ పథకాన్ని చేపట్టి ఒక లక్ష రూపాయల నుండి ఒకటిన్నర లక్షల రూపాయల వరకు రుణం గల రైతుకి నగదు చెల్లింపులు చేయడం జరుగుతుందని తెలిపారు. జిల్లాలో రెండో విడత రైతు రుణమాఫీ పథకంలో పద్నాలుగు వేల ఒక వంద నాలుగు మంది రైతులకి నూట ముప్పై ఎనిమిది కోట్ల నలభై ఆరు లక్షల యాభై ఆరు వేల రెండు వందల యాభై నాలుగు రూపాయలు అందించేందుకు చర్యలు చేపట్టడం జరుగుతుందని, రుణమాఫీ నగదు మొత్తాన్ని రైతుల ఖాతాల్లో జమ చేయడం జరుగుతుందని బ్యాంక్ అధికారులు, వ్యవసాయ శాఖ అధికారులు సమన్వయంతో వ్యవహరించి బ్యాంకుల్లో రైతులకి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా ప్రణాళికబద్ధంగా నగదు చెల్లింపులు చేయాలని తెలిపారు. రైతులు ఏదైనా సమాచారం కొరకు సమీకృత జిల్లా కార్యాలయాల భవన సముదాయంలో control room number zero eight seven three six two five zero five zero వన్లో మండల వ్యవసాయ అధికారి కార్యాలయంలో సంప్రదించవచ్చని తెలిపారు. బ్యాంక్ అధికారులు, సిబ్బంది రైతుల పట్ల మర్యాదగా నడుచుకోవాలని, జవాబుదారీతనంతో వ్యవహరించాలని, రెండవ విడత రుణమాఫీ పథకాన్ని నిర్ణీత సమయంలోగా పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. అనంతరం మండల తహసీల్దార్ కార్యాలయాన్ని సందర్శించి ధరణి దరఖాస్తు పరిశీలన తీరుని పరిశీలించారు. వ్యవసాయ భూములకి సంబంధించి వివిధ రకాల సమస్యల్ని పరిష్కరించాలని కోరుతూ అభ్యర్థులు ధరణి పోర్టల్లో చేసుకున్న దరఖాస్తుల్ని క్షుణ్ణంగా పరిశీలించి త్వరితగతిన పూర్తి చేసే విధంగా చర్యలు తీసుకోవాలని తెలిపారు. భూముల సర్వే నెంబర్లు, విస్తీర్ణం, పేర్లు, ఇతర వివరాల మార్పుల సవరణ కొరకు వచ్చిన దరఖాస్తుల్ని క్షేత్రస్థాయిలో పరిశీలించాలని, పట్టా మార్పు కోసం అందిన దరఖాస్తులతో జత చేసిన ధ్రువపత్రాల వివరాల్ని భౌతికంగా పరిశీలించి క్షేత్రస్థాయిలో సమగ్ర విచారణ జరిపి తగు చర్యలు తీసుకోవాలని తెలిపారు. ప్రత్యేక టెక్స్ట్ ప్రకారం నవ వివరాలు నమోదు చేయాలని, దరఖాస్తు తిరస్కరించే సమయంలో దరఖాస్తుదారుడికి కారణం తెలిసే విధంగా రీమార్కు కాలంలో వివరాలు నమోదు చేయాలని తెలిపారు. కులం, ఆదాయం, నివాసం, కుటుంబ సభ్యుల ధృవీకరణ పత్రం, ఇతరత్ర ధ్రువపత్రాల కొరకు అందిన దరఖాస్తుల్ని నిబంధనల మేరకు త్వరితగతిన పరిష్కరించేలా చర్యలు తీసుకోవాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో తహసీల్దార్ శ్రీనివాసరావు దేశపాండే, బ్యాంక్ అధికారులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.